Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఉదయకాలమే పెందలకడినే దేవుని సన్నిధిలోకి వచ్చి అందరం కలిసి దేవుణ్ణి స్తుతించడానికి చేరువచ్చిన ప్రతి ఒక్క ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియచేస్తున్నాం. ఈరోజు ఈ ఉదయకాలం ముందు Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మన అంశం వాక్యమై ఉన్న దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుందాం. మన దేవుడికి ఎన్ని పేర్లు, మన దేవుడికి ఎన్ని లక్షణాలు, ఎన్ని గుణగణాలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఒక మనిషికి, ఒక వ్యక్తికి, ఒక శక్తికి ఇన్ని కార్యాలు, ఇన్ని రూపాల్లో మనం చూడటం అనేది ఒక్క యేసు ప్రభు వారికే సాధ్యపడుతుంది. ఈరోజు చూద్దాం, చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి నాలుగు వచనాలు. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి నాలుగు వచనాలు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది, కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యమై ఉన్న దేవుణ్ణి ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకుని దేవుణ్ణి స్తుతిద్దాం. ఇక్కడ చదువుకున్న దృష్టాంతంలో ఆది యందు, ఆదిలోనే వాక్యం ఉంది, వాక్యము దేవుని యొద్ద ఉంది, ఆ వాక్యము దేవుడై ఉన్నాడు. అంటే వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం. అందుకే ఉదయకాలం మందు మన స్తుతి అంశము, ఆ టాపిక్ ఏమని పెట్టుకున్నామంటే వాక్యమై ఉన్న దేవుడు. ఉదయకాలం మందు మనం స్తుతించే అంశం కూడా వాక్యమై ఉన్న దేవా మీకు స్తోత్రాలు. ఆ వాక్యాన్ని మా చేతుల్లోకి ఇచ్చావు, మా హృదయాల్లోకి ఇచ్చావు, మా జీవితాల్లోకి ఇచ్చావు, వాటిని మేము అన్వయించుకుంటూ ఉన్నామని దేవుణ్ణి స్తుతించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే దేవుడు అనగా ఏదో ఒక స్వరూపంలో ఉండినవాడని మనం అనుకుంటూ ఉంటాం సాధారణంగా. కానీ ఇక్కడ చదువుకున్న దృష్టాంతంలో మనం చూసినట్లయితే దేవుడు ఏ విధంగా ఉన్నాడంటే దేవుడు పలు రకాలుగా ఉన్నాడు. ఆయన ఆత్మస్వరూపిలో ఉన్నాడు. ఆయన ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు. పాత నిబంధనలో ఆయన అనేక రీతులుగా తన భక్తులకి కనపడ్డాడు, కనపరుచుకున్నాడు. యేసు ప్రభు ఈ భూలోకంలో ఉండి చనిపోయి తిరిగి లేచిన తర్వాత అనేక మందికి ఆయన తను తాను కనపరుచుకొని అగపరుచుకున్నాడు. ఈ విధంగా ఆయనని చూడటము ఆయనని చూడటం అనేది రకరకాలుగా చూసాం. కానీ ఇక్కడ చదువుకున్న నేటి ఉదయకాల మన స్తుతి అంశంలో చూసినట్లయితే యేసు ప్రభు వారిని అనేక కోణాల్లో మనం చూస్తూ ఉంటే ఒక కోణం ఏంటంటే వాక్యమై ఉన్న Jesus Christ. ఆయన వాక్యమై ఉన్న వాడిని వాడు. ఇప్పుడు వాక్యం ఎక్కడుంది? మన చేతుల్లోనే ఉంది. ఈయనే యేసు ప్రభు వారు, ఈయనే మన దేవుడు. ఎందుకంటే వాక్యము దేవుని యొద్దుండెను, వాక్యమే దేవుడై ఉండెను, అది ఆది యందు దేవుని యొద్దుండెను, సమస్తము ఆయన మూలంగా కలిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి వాక్యమై ఉన్న దేవుణ్ణి ఉదయకాలమందు మనము జ్ఞాపకం చేసుకొని స్తుతిద్దాం. ఆ వాక్యం మన జీవితాల్లోకి ప్రవేశించినందుకు, ఆ వాక్యానుసారంగా మనం అనుదినము ఉదయకాలమందు లెగిసి వాక్యమై ఉన్న దేవుణ్ణి చదువుకొని వాటిని మన మనసుల్లో ముద్రించుకొని వాటిని మన జీవన విధానంలో వాటిని అలవర్చుకొని మనం ముందుకు వెళ్ళటం అనేది నిజంగా దేవుడు మనకు కలుగు చేసిన ఒక మహాభాగ్యం. ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనంలో కూడా ఈ విధంగా రాయబడి ఉంది. ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనం, రక్తములో ముంచబడిన వస్త్రం ఆయన ధరించుకొని ఉండెను, మరియు దేవుని వాక్యము అను నామము ఆయనకి పెట్టబడి ఉండెను. ఆ ఏంటంట? దేవుని వాక్యము అను నామము ఆయనకి పెట్టబడి ఉండెను. రక్తములో ముంచబడిన వస్త్రం, ముంచబడిన అనే దానికి మొదటి దాంట్లో చిలకరించిన ఉంది. రక్తములో ముంచబడిన వస్త్రం ఆయన ధరించుకొని ఉండెను, మరియు దేవుని వాక్యము అను నామము ఆయనకి పేరు పెట్టబడును. అంటే వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. ఆ వాక్యమై ఉన్న దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. మన చేతుల్లో, మన ఇళ్లల్లో ఆ వాక్యమై ఉన్న దేవుణ్ణి కలిగి ఉన్నందుకు ఉదయకాలమందు మనం స్తుతించబద్ధులమై ఉన్నాం. యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం చూద్దాం. చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం, జీవవాక్యమును గూర్చినది, ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటుమో, కన్నులారా ఏది చూచితుమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేన్ని తాకి చూచినో అది మీకు తెలియజేయుచున్నాము. జీవవాక్యము, ఇక్కడ జీవవాక్యము అని మనం చదువుకుంటూ ఉన్నాం ప్రియులారా. సహజంగా మన భావములు ఇతరులకు వ్యక్తపరచు సంభాషణలు, సముదాయాలే వాక్యం. కానీ ఇక్కడ యోహాను సంభాషణ గురించి కాక ఒక వ్యక్తిని గురించి మాట్లాడుతున్నాడు. ఆ వ్యక్తి దేవుని కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన యోహాను వాక్యంతో సంబోధిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మూడు దృష్టాంతాల్లో మనం జ్ఞాపకం చేసుకున్నాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో వాక్యమై ఉన్న దేవుడు, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెనని మనం చదువుకున్నాం. ప్రకటన గ్రంథంలో దేవుని వాక్యము అని ఆయనకి పేరు పెట్టిందని రాసుకున్నాము, చదువుకున్నాం. తర్వాత ఇక్కడ జీవవాక్యం అని మనము చదువుకున్నాం. కాబట్టి వాక్యమై ఉన్న దేవుణ్ణి ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకొని, జీవవాక్యమై ఉన్న దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకొని, వాక్యమై ఉన్న దేవుణ్ణి మనకి మన చేతుల్లోకి, మన హృదయాల్లోకి, మన జీవితాల్లోకి దయచేసిన ఆ వాక్యమై ఉన్న దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి మనసారా స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ఆమేన్.